హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ టాపిక్ ఏంటంటే, ఒక టార్గెట్ ఎంచుకున్నాక దాంట్లో వచ్చే సఫరింగ్స్ గురించి. ఇప్పుడు నేను వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నా, సరే అయితే ఈ వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నా, ఓకే బాగుంది, కానీ అయ్యేటప్పుడు ఉంది. ఇప్పుడు పొద్దున్నే 4ంటికి లేస్తున్నా, ఓకే, తనతో పాటు మంచి మా ఓనర్ గారితో పాటు మంచిగా వాకింగ్కి వెళ్ళేసి వస్తున్నా, బాగుంది. పని 10ంటికల్లా 11ంటికల్లా పని అయిపోయేదాకా కూడా హుషారు ఉంటాను. ఇక షాప్కి వెళ్ళాక ఇదే నిద్ర మొహం, సాయంత్రం రాత్రి దాకా ఇదే నిద్ర మొహం ఉంటుంది. ఈ నిద్ర దేవతను జయించలేకపోతున్నా. ఇక ఫుడ్ విషయం కూడా అంతే. ఇట్లా వాకింగ్ ఎక్సర్సైజ్ మంచి ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది, చేస్తా అంటే హ్యాపీగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు కొంచెం నాది మంది కిరాణా కొట్టు అయిపోయింది కదా, అక్కడ అట్లా కూర్చునేసరికి అలా అలవాటు అయిపోయింది ఏదో ఒకటి తినడం. అప్పుడు అంత అబ్జర్వ్ చేయలే, కానీ ఇప్పుడు అది తింటున్నా స్వీకరిస్తున్నా కానీ హ్యాపీగా దాన్ని అమ్మా ఇప్పుడు అనవసరంగా తాగుతానా తాగుతానా అనే టెన్షన్లోనే తాగేస్తున్నా. కంట్రోల్ చేసుకోవాలి ఫస్ట్. ఆలోచించండి, అదే నిజంగా మన మొదటి విజయం అండి బాబు. నేను ఆలోచించి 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 ఇప్పటికి కానీ ఆచరణకు రాలేదు. ఆ ఆలోచన కూడా చేయకపోతే అసలు ఇప్పటికి కూడా కాదేమో అనేది నా అభిప్రాయం. నేను ఎందుకు ఇలా అవుతున్నాను అసలు, నాకు బాగా ఎందుకు ఇలా అనిపించిందంటే, ఇప్పుడు ఎవ్వరి నోట్లో విన్నా కానీ అబ్బా ఈ పెయిన్స్ ఆ పెయిన్స్, లేకపోతే కాళ్ళు నొస్తున్నాయి, కాళ్ళలో మంటలు అంటారు, మనసు రావట్లేదు అంటారు, బ్యాక్ పెయిన్ అంటారు, మెడ నొప్పి అంటారు. వీటన్నిటికీ ఏంట్రా బాబు పరిష్కారం, అసలు ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి? పాపం వాళ్ళు చేయక తప్పట్లే. ఆ వర్క్ చేసేది డబ్బు కోసం, మళ్ళీ ఆ డబ్బు ఉంటుందా, మళ్ళీ హాస్పిటల్కి వెళ్తాను. ఇదంతా కరెక్ట్ కాదనిపించింది నాకు, అనిపిస్తుంది. ఓకే, ఇక నేను తినే అలవాట్లు మార్చడానికి కొంచెం టైం పట్టేటట్టుంది, కానీ ఈ ప్రాసెస్ అది జరుగుతూనే ఉంటుంది. ఈ యోగా క్లాస్ కన్నా వాకింగ్ కన్నా వెళ్ళేది మాత్రం తప్పకుండా వెళ్ళాలని మైండ్లో ఫిక్స్ అయ్యాను. కొంచెం నాకంటే ఏజ్ వాళ్ళు కూడా ఎంత హ్యాపీగా ఫ్రీగా చేసేస్తున్నారు. ఆ మూమెంట్స్ ఇట్లా నేను చేయలేకపోతున్నా. ఇవంతా అంత అమ్మో అంత ఫ్లెక్సిబిలిటీ లేదన్నట్టు అని నా బాడీకి అనిపించింది. ఇంకా ఏం చెప్పాలి అని అనుకుంటున్నానంటే, నైటు మీకు ఫుడ్ మానేస్తా అన్నాను కదా, అదే ఫుడ్ బదులు ఏదన్నా చేసుకునేదానికి కూడా నాకు టైం సరిపోవట్లేదు. షాప్ నుంచి వచ్చేసరికి ఇక నిద్ర అలానే పడుకుంటాను, అది కూడా కరెక్ట్ కాదు.
అనుకోకుండా ఏమైనా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, అయితే మళ్ళీ ఆ సాయంత్రం కూడా టీ తాగి అలానే పడుకుంటున్నా. ఇదంతా కూడా కొంచెం అసలు మొత్తం డిస్టర్బెన్స్ ఉంది ఇదంతా. నేను బాగా స్ట్రగుల్ తీసుకుంటున్నా, ఇటు ఈ వెయిట్ లాస్ తీసుకుంటాను, that same time యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి నాకు అంత ఏం తెలియదు. నేను చదివింది ఇంటరే, కానీ నేర్చుకుంటున్నా. క్యాన్వాలో ఫొటోస్ ఎలా పెట్టాలి, లెటర్స్ ఎలా రాయాలి అది నేర్చుకుంటున్నా. యూట్యూబ్ గురించి తెలుసుకుంటున్నా, ఏవేవి పెట్టాలి వీడియోలు, ఏవేవి పెట్టొద్దు వీడియోలు. ఈ స్ట్రగుల్స్లో ఇది చేసుకుంటూ మళ్ళీ అది నేర్చుకుంటూ ఇదంతా నాకు అవసరమా అని ఒక్కొక్కసారి అనిపిస్తుంది. కానీ అంత లేజీగా ఉండే బదులు మంచిగా మైండ్ ఇట్లా స్ట్రెస్ఫుల్ చేస్తూ ఉంటే ఒక ఏది తెలియని హ్యాపీనెస్ అయితే ఉంది. వావ్, నాకు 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 నేను కొత్తగా కనబడుతున్నా, వావ్ నేను నేర్చుకుంటున్నా, మళ్ళీ నేను ఎడ్యుకేట్ అవుతున్నా, అలా హ్యాపీగా ఉంది. మార్నింగ్ కూడా వెళ్తుంటే మనసు ఎంత ఫ్రీగా ప్రశాంతంగా, అసలు బస్సు శబ్దం, స్కూటర్లు, బండ్లు, లేకపోతే ఫ్యాను, ఏ శబ్దాలు లేవు, ప్రశాంతంగా ఉంటుంది. ఆ చిలుకలు ఏమన్నా శబ్దాలు చేసేటి పిట్టలు అవి వినబడుతున్నాయి. లైఫ్ని మళ్ళీ నేను ఎంజాయ్ చేస్తున్నా అనిపిస్తుంది. That same time ఇలా అనిపిస్తుంది, అలా అనిపిస్తుంది. ఈ స్ట్రగుల్ భలే గమ్మత్తుగా మత్తుగా ఉంది. కొంచెం ఒక్కొక్కసారి అబ్బో నా వల్ల కాదు అనిపిస్తుంది. అలా అనిపించిన ఒక్కరోజు స్కిప్ చేసేస్తాను ఆ యోగాకి వెళ్ళడం, కానీ ఆ తెల్లారి మళ్ళీ వెళ్తున్నా. ఈ స్ట్రగుల్స్లో ఖచ్చితంగా విజయం మనదే. ఏం లేదు, కొంచెం స్పోర్టివ్గా ఉండే వీడియోలు చూస్తాను. అసలు ఎలా ఏమంటారు దాన్ని, సారీ, మనసుని ఎలా నిగ్రహించుకోవాలి, ఈ పాయింట్ మనకి మెయిన్ అండి. చాలామంది కూడా మనం వెయిట్ లాస్ అవ్వాలనగానే స్టార్ట్ చేసేస్తాం ఫుడ్ విషయంలో. ఏ పొద్దున ఇది, మధ్యాహ్నం ఇది, రాత్రి ఇది, ఇది వర్కౌట్. అసలు అది వర్కౌట్ అవ్వదు. స్లోగా వెళ్తూ చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకోవాలి. అట్లయితే మనం తొందరగా రీచ్ అవుతాం అనేది నా అభిప్రాయం. మీరు కూడా
బాయ్.
<laughs>